బాబు వాళ్ళు ఎవరు అంబులెన్స్కి కూడా ఫోన్ చేయట్లేదు, నా మాట నమ్మటం లేదు అని చామంతి ఏడుస్తూ హర్ష దగ్గరికి రావటంతో చామంతి ఇప్పుడు హాస్పిటల్కి తీసుకువెళ్ళే సమయం కూడా లేదు, వెంటనే సిపిఆర్ చేయాలి, నా వల్ల కావటం లేదు అని ప్రేమ్ ఏడుస్తూ ఉంటే నేను చేస్తాను బాబు అని చామంతి చెప్తుండగానే హర్ష చనిపోయినట్లు కళ్ళు తేలేసి ఉంటాడు. అయ్యో చామ్ అని ప్రేమ్ ఏడుస్తూ ఉంటే బాబు నేను సిపిఆర్ చేస్తాను అని చామంతి చేతులు పెట్టి గుండెని నొక్కుతూ సిపిఆర్ చేస్తూ ఉంటుంది. చంద్రిక ఏమండి అంటూ ఏడుస్తూ అక్కడికి వస్తుంది. ఇక చామంతి సిపిఆర్ చేయటంతో హర్ష ఊపిరి తీసుకుంటూ ఉంటాడు. వెంటనే డాక్టర్ని పిలిపించి సెలైన్ పెట్టేస్తూ ఉంటారు. డాక్టర్ ఇంజెక్షన్ చేసేసి, చూడండి మీరు ఎక్కువగా స్ట్రెస్ కాకూడదు, చాలా జాగ్రత్తగా చూసుకోండి, ఒక కేర్ టేకర్ని పెట్టండి, ఈసారి కనుక స్ట్రోక్ వస్తే మన చేతుల్లో లేదు అని డాక్టర్ చెప్పి వెళ్ళటంతో, ఏంటి హర్ష నేనున్నాను కదా, నువ్వెందుకంత స్ట్రెస్ తీసుకుంటున్నావు అని రమాదేవి దొంగ ప్రేమ చూపిస్తూ ఉంటుంది. ఇక రోజా అయితే మామయ్య గారు ముందు ఈ వీల్నామా పత్రాల మీద సంతకం చేయండి, నేను వీల్నామా రాసేశాను అని రోజా, రోజా తర్వాత నిషా ఇద్దరు వీల్నామా పేపర్స్ని పక్కన కాఫీ టేబుల్పై పెడతారు. చూడు బావగారు మీరు రమాదేవికే రాయించాలి అని జగదీష్ కూడా పేపర్స్ని పక్కన పెడతాడు. అప్పుడే చామంతి అక్కడికి వచ్చి పేపర్స్ అన్నింటినీ కూడా చించి గాల్లోకి విసిరి కొట్టేస్తుంది. ఏయ్ ఏం చేస్తున్నావే అని రమాదేవి అరుస్తూ ఉంటే, అసలు మీరు శవాల మీద చిల్లర ఏరుకునే వాళ్ళలాగా ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నారు? అయ్యగారికి ఆరోగ్యం బాగోలేకపోతే రాబందుల్లా పొడుచుకు తింటున్నారేంటి? రాబందులు కూడా మనిషి చనిపోయిన తర్వాతే వస్తాయి అని వాళ్ళని నిలదీస్తూ ఉంటే, ఏయ్ ఆ పేపర్స్ విలువేంటో నీకు తెలుసా అని రోజా అంటే, ప్రాణం విలువేంటో నీకు తెలుసా అని చామంతి నిలదీస్తూ ఉంటుంది. ఏయ్ చామంతి నువ్వు సర్వెంట్వి, సర్వెంట్గా ఉండు అని నిషా అరుణ్ అరుస్తూ ఉంటే, అవును మేము సర్వెంట్ని కాబట్టే అయ్యగారు ప్రాణాలతో ఉండాలని కోరుకుంటున్నాను. మీరు అందరూ ఎన్ని చెప్పినా అయ్యగారు మీ పేరు మీద ఇప్పుడు ఆస్తినైతే రాయరు. నాకు అన్నం పెట్టి నాకు మా అమ్మకి దారి చూపించిన అయ్యగారు ప్రాణాలతో ఉండటమే నాకు ముఖ్యం. అయ్యగారిని జాగ్రత్తగా నేను చూసుకుంటాను. ఇప్పుడైతే అయ్యగారు రాయరు, అసలు మీరు మనుషులేనా అని చామంతి నిలదీయటంతో చీ అంటూ అరుణ్, రోజా, నిషా అక్కడి నుంచి బయటికి వెళ్తారు. అమ్మ చామంతి, ఈరోజు నాకు ఒక కూతురు ఉండి ఉంటే నీలాగే మాట్లాడి ఉండేదేమోనని అనిపిస్తోందమ్మా. నువ్వే నా కూతురు అయ్యి ఉంటే ఎంత బాగుండేదో, నీ వల్లే ఈరోజు నేను ప్రాణాలతో ఉన్నాను అని హర్ష బాధపడుతూ ఉంటే, అయ్యగారు ఇప్పుడు మీకు కూతురు లేకపోతే ఏంటి, నేను మీ కూతురులాగే చూసుకుంటాను, మీరు ఇంకేమీ బాధపడకండి, జ్యూస్ తీసుకువస్తానని చామంతి వెళ్తుంది. నాన్న నేను మీ కొడుకు అయ్యి ఉండి కూడా నేనేమీ చేయలేకపోయాను అని ప్రేమ్ ఏడుస్తూ ఉంటే, రే ప్రేమ్ ఏడవకురా, నువ్వు ఎలాంటి వాడివో నాకు తెలుసు, నాకు నిజమైన కొడుకువి నువ్వే, కానీ చామంతి లాంటి అమ్మాయిని అస్సలు వదులుకోకూడదు అని హర్ష అంటే చామ్ నీకు కూతురుగా ఉంటే బాగుంటుందని అన్నావు కదా నాన్న, చామ్ని నేను ఈ ఇంటి కోడలుగా తీసుకువస్తాను, ఇదే మాట మీద ఉంటాను నాన్న, కాకపోతే మీరు కూతురు అన్నారు, నేను కోడలుగా తీసుకువస్తాను అని ప్రేమ్ మనసులో అనుకుంటూ ఉంటాడు. తర్వాత ప్రేమ్ చామంతి దగ్గరికి వచ్చి నీ మనసులో ఈ ఇంటి కోడలు అవుదామని ఏమైనా అనుకుంటున్నావేమోనని నాకు అనిపిస్తూ ఉంది అని ప్రేమ్ అంటే అలా నేనెందుకు అనుకుంటానని చామంతి అంటుంది. ఇద్దరం అనుకుంటే తప్పేముంది చామ్ అని ప్రేమ్ అంటే అలాంటిదేం లేదు బాబు, అది ఎప్పటికీ జరగదు అని చామంతి చెప్తుంటే ప్రేమ్ వెంటనే చామ్ని గుండెలపైకి లాక్కొని హక్ చేసుకుంటూ నేనైతే ఫిక్స్ అయిపోయాను చామ్, నువ్వే ఈ ఇంటి కోడలివని, నువ్వే నా లైఫ్ పార్ట్నర్వని, నిన్ను వదులుకోను వదలను అని ప్రేమ్ చామంతి చేతిపై ముద్దు పెడతాడు. నాకు కాబోయే భార్యకి పెట్టిన మొదటి ముద్దు, ఎవరి మెడలో అయితే మూడు ముళ్ళు వేయాలనుకుంటున్నానో ఆ మనిషికి పెట్టిన మొదటి ముద్దు అని ప్రేమ్ చెప్తూ ముద్దు పెట్టడంతో చామ్కి ఏం మాట్లాడాలో అర్థం కాక మౌనంగా వింటూ ఉంటుంది.